తర్వాత ఎవరైనా కార్యకర్తలు పనిచేస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి బెదిరిస్తావా? నిన్న రాత్రి ఎంతమందికి ఫోన్లు చేశావు? మూడు గంటల వరకు, నాలుగు గంటలకి. నిన్న రాత్రి చేసిన ఫోన్లు బయట పెట్టమంటావా? ఎవరెవరికి ఫోన్లు చేశావు? ఏ ఏ సినిమా థియేటర్ల మీద బంద్ చేస్తామని చెప్పావు? ఏ జర్నలిస్ట్కి ఫోన్ చేసి బెదిరించావో చెప్పమంటావా? నువ్వు ఆ నోరు హద్దులో పెట్టుకొని ఉంటే చాలా మంచిది నీకు. ఎందుకంటే నేను నేను నన్ను తడుముకోవద్దు, పార్టీలో ఉన్నాను కాబట్టి ఇదేనే. ఒకవేళ ఆ పార్టీ అండే లేకపోయింటేనే, లేదా నువ్వు శాసనసభ్యుడిగా అనుకున్నాము, నీ అట్లా శాసనసభ్యులు చాలామంది చూసాం, మంత్రులు చూశాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పోరాటం చేసిన ఉన్నాయి. నువ్వు కొంత హద్దులో ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ స్టాండ్ అవుతానని చెప్పి భయంతోనా నేను లోకేష్ బాబు గారికి చెప్పి అనంతపురం ఎమ్మెల్యే నిలబడినానే, అనంతపురం అసెంబ్లీ సీటు కూడా ఆశించాను. ఎందుకంటే భ్రష్టు పట్టించిన తర్వాత ఆ శాసనసభ్యుడిగా నేను ఎన్నికల్లో గెలుస్తాను లేదో నాకు తెలియదా? నువ్వు కూడా మాట్లాడతావా? దాంట్లో నీకు అవసరమే లేదు. బుడుబుక్కల వాళ్ళు నేను పిలిపించుకున్నా, బుడుబుక్కల వాళ్ళు నేనే పిలిపించుకుంటేది. నువ్వు గుండె మీద చేసుకుని ఒకటి చెప్పు, ఈ బుడబుక్కల వాళ్ళు ముప్పై ఏళ్ళుగా పార్టీ కష్టపడున్నారు. ఒక రామచంద్ర అనేటువంటి తిరుపతి జడ్జి భార్య పేరుతో ఉంది. ఆ కుటుంబం ఎస్సీలు, నాకు చిన్నప్పటి నుంచి ఆ పాప తల్లిదండ్రులు చాలా ఫ్రెండ్స్ నాకు. రామచంద్ర కుటుంబం అనేది నాకు చాలా ముఖ్యమైనది. నేను ఎక్కడా నోరు విప్పలే. ముప్పై సెంట్ల స్థలం కూడా దాంట్లో ఉంది, నా సొంత చెల్లెల స్థలం కూడా దాంట్లో ఉంది, బుడుబుక్కల వాళ్ళు ఉన్నాయి. అదేవిధంగా గాంధీ రెడ్డి చేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఫంక్షన్ హాల్ పెడితే ఆ ఫంక్షన్ హాల్ దాంట్లో ఎంకే ఫంక్షన్ హాల్ లాంటివి, అదేవిధంగా రిలయన్స్ పెట్రోల్ బంక్ అన్నీ ఉంటే మీరు ఈ యొక్క ఆరు ఎకరాలు ఏడు ఎకరాల భూమి రెండు పత్రాల్లో జీపీఐ కింద ఎప్పుడో ముప్పై నలభై ఏళ్ళ కింద అమ్ముకునేటువంటి తీయలేదా? నీకు దీని మీద వెరిఫై చేశా. వెరిఫై చేస్తే ఎందుకు రిజిస్టర్ ఫోన్ చేశామని చెప్పి సబ్ రిజిస్టర్ని అడిగా, నీ ఉద్యోగం పోతుందని చెప్పా. చెబితే సార్ విలేజ్ సెక్రటరీతో పొజిషన్లో ఉన్నట్టు సర్టిఫికేట్ తీసుకొని వచ్చారు, మా తప్పు కాదన్నాడు. విలేజ్ సెక్రటరీ వెంకటరెడ్డి ఫోన్ చేశారు నారాయణపురం, చెప్తే సార్ నా సొంతం కాదు ఫోర్జరీ చేశారన్నారు. ఫ్యామిలీ ట్రీ ఫోర్జరీ చేశారు. అదేవిధంగా అసలు ఈ రామాంజనేయులు ఎవరు, నీకు బంధుత్వమైంది? రెండు డాక్యుమెంట్లు ఉంటే రెండు డాక్యుమెంట్లో రామాంజనేయులు సాక్షిగా వచ్చాడు. ఈ సాక్షి వచ్చిన తర్వాత అనుమానాలు బలపడినాయి. అమర్నాథ్ చౌదరి ఎవరు? నాలుగు కేసులు చీటింగ్ కేసులు అనేక పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. మరి వీళ్ళంతా కూడా ఎవరు? నువ్వు పార్టీని భ్రష్టు పట్టించడానికా ఇలాంటివి నియం నియంత్రించేటువంటి బాధ్యత నీకు లేదా? నువ్వు ఎవరైనా మాట్లాడితే బెదిరిస్తావా? ఫ్లెక్సీల గురించి మాట్లాడుతున్నావు, నీ పుట్టినరోజు ఫ్లెక్సీలన్నీ వేసుకుంటే అసూయతోనే నీకు ఫ్లెక్సీల పిచ్చి పట్టింది. అనంతపురంలో నీ మొహం చూపించుకోవాలని లేదో మాట్లాడుతున్నావు. పరిటాల శ్రీరాముదో లేదా ఇతరత్ర ఎంఎస్ రాజుదో లేదా నాదో ఇంకోటిదో వేస్తే ఎంపీ చేసినా కూడా నువ్వు ఆ ఫ్లెక్సీలన్నీ కూడా ఫోటోలు తీయేస్తావని చెప్పి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని బెదిరిస్తుండడం లేదా? ఫ్లెక్సీల పిచ్చి నాకు లేదు, ఎందుకంటే అవన్నీ బెదిరించి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు మాట్లాడిన రికార్డులు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇంకా నోరిప్పితే నేను చాలా మాట్లాడాల్సి వస్తుంది. నోరు హద్దులో పెట్టుకో, నీ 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 వయసుకు తగ్గట్టు వ్యవహరించు. నువ్వు నాతో చిలక సి సిపిఐ రామకృష్ణతో ఆ మైనారిటీ అమ్మాయి దగ్గర పోయి అమ్మా నీకు భరోసా ఉంటారు కమ్యూనిస్టులు అంటే ఎస్ సిపిఐ సిపిఎం కొంత సామాజిక స్పృహ ఉంటుంది కాబట్టి తప్పకుండా అండగా ఉంటారని చెప్పి చెప్పాను. దాంట్లో తప్ప సిపిఐ రామకృష్ణ మాట్లాడితే నేను స్క్రిప్ట్ రాయించాను. రామకృష్ణ ఏమన్నా సామాన్య కార్యకర్తన, భావాలు ఉన్నాడు. నువ్వు పదే పదే చెప్తుంటావు అత్యంత మెజారిటీతో నేను గెలిచాను అంటున్నాను. సిపిఐ రామకృష్ణ ఇరవై నాలుగు వేలతో గెలిపించాము మా పొద్దు.
అదేవిధంగా నారాయణ స్వామి ఎంపీ ఎమ్మెల్యే కూడా నలభై ఎనిమిది వేలతో గెలిచారు. పార్టీకి ప్రాణం పోసాం, ఇక్కడ కష్టపడ్డాం. నువ్వు నీ నువ్వు వచ్చి ఈరోజు వచ్చి రెండు మూడు నెలల తర్వాత పారిపోయేటువంటి వ్యక్తి. నేను పారిపోను, ఇక్కడే ఉంటా. రెండోది, నువ్వు స్టాండ్ అవుతానంటావు కదా, నువ్వు స్టాండ్గా అనంతపురంలో చాలా సంతోషం. నువ్వు స్టాండ్ అయ్యేది కావాలా దాంట్లో.